పీస్ మీల్ వర్క్గా చేయటం కాకుండా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో ప్రభుత్వం కానివ్వండి, ఇతరత్ర స్టేక్ హోల్డర్స్ అంటాం కదా మనం, ఆ అందరం కలిసి కవులు కానివ్వండి, రచయితలు కానివ్వండి, పౌర సమాజం కానివ్వండి, అందరూ కలిసి ఒక ఇంటిగ్రేటెడ్ సమగ్రమైనటువంటి విధానంలో ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన భాష యొక్క గొప్పతనాన్ని మనం నిలబెట్టుకోగలుగుతాం అనేటువంటి నమ్మకం నాకు ఉందనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ ఖచ్చితంగా ఏదైతే ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు చెప్పారో, గతంలో వారు అక్కడుండి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు, ఒక స్ఫూర్తిని నింపారు మాలాంటి వాళ్ళందరికీ కూడా. రాజకీయాల్లో ఉండి సైతం భాష పట్ల, కళా సాంస్కృతిక వైభవం పట్ల మాకు ఒక రకమైనటువంటి అభినివేశం రావడానికి కారణం ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు లాంటి వ్యక్తులు చేసినటువంటి కార్యక్రమాలే రాజమండ్రిలో ఆ రకంగా మమ్మల్ని ప్రేరేపించినాయి అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, వారు చెప్పిన విధంగా ఖచ్చితంగా తెలుగు విశ్వవిద్యాలయం మళ్ళీ మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అరవై ఎకరాల స్థలంలో అప్పుడు నడిపారు. ఇవాళ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత దాని మీద చిన్న చూపు చూసి దాన్ని మళ్ళీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టకపోవడం వల్ల ఈ ఇబ్బంది వచ్చింది. దీని మీద ఖచ్చితంగా కల్చర్ మరియు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నాను కనుక నూటికి నూరు శాతం దీని మీద దృష్టి సారించి ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భాషకు సంబంధించినటువంటి ఈ విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించడానికి నేను కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానికి వెంటనే ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని దాన్ని మనకు వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ తొలి నుంచి చెప్తున్నటువంటి మాట ఏంటంటే తెలుగు భాష యొక్క ప్రాధాన్యత తగ్గకూడదు అనేటువంటి మాట, తెలుగు భాష యొక్క గొప్పతనం కాపాడబడాలనేటువంటి మాట. అదేవిధంగా ప్రాథమిక విద్య స్థాయిలో ఖచ్చితంగా తెలుగు భాషలోనే విద్యాబోధన జరగాలనేటువంటి మాటని స్పష్టంగా మనం చెప్తా ఉన్నాం. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పుస్తకాల్లో ఉండేది, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, కానీ మాతృభాషలో విద్యాబోధనకి పరభాషలో విద్యాబోధనకి ఉన్న తేడా, తల్లిపాలు తాగి పెరిగిన పిల్లవాడికి పోతపాలు తాగి పెరిగిన పిల్లవాడికి ఉన్న తేడా అంత తేడా ఉంటుందనేటువంటి మాట చిన్నప్పుడు పుస్తకాల్లో చదివాము మేము. అటువంటి తల్లి భాష అయినటువంటి మాతృభాషని మనం నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరాన్ని ఈ ప్రభుత్వం కూడా గుర్తిస్తూ ఉంది. అదేవిధంగా మన భాషని పరిరక్షించుకోవాల్సినటువంటి విధానం ఇవన్నీ మన ముందు సజీవంగా నిలబడినటువంటి ఈ సందర్భంలో మనందరం కూడా దాంట్లో భాగస్వాములు కావాలనేటువంటి మాటను మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ప్రత్యేకించి నేను విద్యార్థులు, తెలుగు భాషను అభ్యసిస్తున్న విద్యార్థుల్ని నేను అభినందిస్తున్నాను. ఎందువలనంటే ఇది కేవలం ఉద్యోగం కోసం, ఉపాధి కోసం కాకుండా ఒక రకమైనటువంటి భాష పట్ల అనురక్తితోటే మీరు ఈ చదువు చదువుతున్నారని నమ్ముతున్నాను. దాన్ని నిలబెట్టండి, ముందుకు వెళ్ళండి. మీకు సహకరించడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంటుందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో రమారమి పదహారు వేల టీచర్ పోస్టులు రాబోతున్నాయి, మెగా డిఎస్సి రాబోతుంది. దాంట్లో మీరు అందరూ పాల్గొని మీరు మంచి తెలుగు ఉపాధ్యాయులుగా తయారై మరింత మంది అద్భుతమైనటువంటి తెలుగు భాష పట్ల మక్కువను పెంచుకోగలిగేటువంటి విద్యార్థుల్ని తయారు చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం చేపట్టడంలో ప్రధానంగా పరవస్తు చిన్నయ్య సూరి గారి గురించి అందరికీ తెలుసు. ఆ రోజున ఆయన ఎంత అద్భుతంగా మనకి బాల వ్యాకరణం అందించారనేటువంటి మాట. ఇవాళ కూడా ఇందాక రామబ్రహ్మం గారు చెప్పినట్లుగా ప్రామాణికమైనటువంటి వ్యాకరణ గ్రంథంగా బాల వ్యాకరణం నిలబడింది అనేటువంటి మాట మనకు చెప్తా ఉన్నారు.
విద్యార్థిని విద్యార్థులు, మా గంట్ల శ్రీనుబాబు గారు కూడా విద్యార్థి, తెలుగు శాఖ విద్యార్థి. ఇప్పుడు ఎంఏ తెలుగు చేస్తున్నారు ఆయన. వారు వారిని సత్కరించారు. నాన్న, ఒక ఏ మాతి ఒక కుర్చీ తీసుకురమ్మా.
It is a different forum.
మన గౌరవనీయ ఎమ్మెల్సీ దువ్వారపు రామ
సిద్ధిర్భవతు కళ్యాణి ఆరోగ్యమమ సంపద దేవం శత్రునాశాయ దీపం ఆదౌ దీపారాధన కుర్యాత్.
ఏ కదపకరా కదపకరా కదపకరా, ఏ కదపకరా బాబు, వెనక ఉన్నారా? ఏ కదపకరా బాబోయ్.
మీ ఇద్దరు ఆఖరి ఈ ఇలా ఇలాంటి వేదికలకి రాజకీయ నాయకులు ఆఖరి.
ఈరోజు ప్రత్యేకత ఏంటి, మనకు ఆశీస్సులు అందించడానికి కార్యక్రమాన్ని వేదికను అప్పగించేస్తున్నాను.